Nellore జిల్లా జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లోని కలెక్టరేట్లోని తన ఛాంబర్లో శుక్రవారం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం రాష్ట్ర నాయకులు ఆవుల నాగేంద్ర, నగర దివ్యాంగుల అధ్యక్షులు ఎస్కే సుభాన్ బాషాలు మర్యాదపూర్వకంగా కలిశారు. దివ్యాంగుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ జేసీకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేసీ సానుకూలంగా స్పందిస్తూ తమ పరిధిలో ఉన్నవి వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని ఆవుల నాగేంద్ర తెలిపారు.
ఇలా రావడం సంతోషం.
Thank you.
మా ఇష్యూ డిజేబుల్డ్ ఇష్యూస్ సార్, తమరి పరిధిలో చేయలేకపోయింది.
జిల్లా స్థాయి దివ్యాంగ నాయకులు అధికారుల సంస్థ. ఓకే. మీటింగ్ ఎప్పుడు జరుగుతుంది ఏదో?
గతంలో 2 years 2 months back కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం సార్.
ఓకే.
ఆనంద్ సార్ కలెక్టర్ మీ తమరు ఉన్నప్పుడు అక్కడ కూడా చేశారు. అన్ని జిల్లాలు ఒక మొత్తం మీద ఒక 4-5 జిల్లాలు చేశారు సార్.
ఓకే.
మన జిల్లాలు కూడా చేయలేదు సార్. డిఎస్సి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.